దేవునికి స్తోత్రం. దేవుడు ఇలాగా పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండము యాభై అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో యోసేపు ద్వారా ఆయన మాట్లాడుతున్న మాటలు, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను అని చెప్పి వారితో ఎంతో ప్రేమగా మాట్లాడాను అని వాక్యంలో మనము చూచున్నాము. ప్రియ సహోదరులరా, మన జీవితాల్లో మనల్ని పోషించేవాడు, సంరక్షించేవాడు, కాపాడేవాడు ప్రభు అయిన యేసు క్రీస్తు ఉన్నారు. యోసేపుకు సూచనగా మరి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము. యోసేపు మాట్లాడుచున్న మాటలు ప్రభు అయిన యేసు క్రీస్తు మాట్లాడిన మాటలే. మీకు సదాకాలం తోడుగా ఉంటానని చెప్పిన మన ప్రభువు ఆయన మన తోడుగా ఉన్నారు, మనకి కాపరిగా ఉన్నారు, మన పోషకుడుగా ఉన్నాడు, మన పూట కాపుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.